ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో దారుణం జరిగింది. భర్తతోనే కాదు బావతో కూడా కాపురం చేయాలంటూ చిన్న కోడల్ని వేధిస్తున్నారు అత్తమామలు. బావకి పిల్లలు లేరు కాబట్టి అతనితో కూడా సంసారం చేసి పిల్లలను కనాలని వేధిస్తున్నారు అత్తమామలు. దీనికి ఆమె అంగీకరించకపోవడంతో గదిలో బంధించారు. పోలవరానికి చెందిన అమృతవల్లికి జంగారెడ్డిగూడెంకు చెందిన రంజిత్ కుమార్తో వివాహం జరిగింది. వీరికి ఏడాది బాబు కూడా ఉన్నాడు. అయితే బాధితురాలి భర్త అయినటువంటి ప్రవీణ్కి వివాహం జరిగి భర్త అన్న అయినటువంటి ప్రవీణ్కి వివాహం జరిగి ఎనిమిదేళ్ళు అవుతున్నా ఇప్పటికీ పిల్లలు లేరట. అయితే దీంతో బావ ప్రవీణ్కి పిల్లలను కనివ్వాలంటూ అత్తమామలు వేధింపులకు గురి చేస్తున్నారని బాధితురాలు ఆరోపిస్తోంది. దీనికి ఆమె అంగీకరించకపోవడంతో నిర్బంధించారని ఆవేదన వ్యక్తం చేస్తోంది. బాధితురాలి కంప్లైంట్తో నిందితులని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
కాపురం చేయాలంట మా ఆయనకి మా బావని అవసరమైతే మా ఎంత ఇలాంటి వాళ్ళు ఏంటి సార్?
ఏమంటున్నారమ్మా మీ?
వీళ్ళ వాళ్ళిద్దరితో కాకుండా నేను
ఆ.
సంవత్సరం అయిపోయింది పిల్లోడు పుట్టి, ఇప్పుడు పర్లేదు కానీ ఇంకొకరిని కను, ఆడికి వారసుడిని తీసుకురా అంటుంది. అన్ని విసిరేశారు సార్.
ఒకసారి.
మా బావగారు పక్కన పడుకోమంటుంది మా అత్తగారు.
తన చెల్లిని తీవ్రంగా వేధిస్తున్నారని బాధితురాలి అన్న ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేదని ఆరోపించాడు.
మా చెల్లిని లోపల ఉంచితే ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. పైకి మంచిళ్ళు కూడా అందివ్వకుండా తలుపులు వేసేసి, డోర్లు వేసేసి, పైకి కర్రీస్ కూడా అందివ్వకుండా, బుట్ట వేయడానికి లేకుండా అన్నీ కట్టేసి లోపల తలుపులు వేసి బంధించేసి ఉంచారు. దయచేసి మా చెల్లిని తలుపులు తీసి, పిల్లోడు ఏడుస్తున్నా కూడా అలాగే పట్టించుకోకుండా తిరుగుతున్నారు వాళ్ళు.